దగ్గరికి వచ్చినాం అంతే కదా. మన ఆకలి
ఆకలి కడుపులకు.
ఏ ఫస్ట్ ఏందక్క?
ఇగో గీ దునియాల
దునియాల మన ఆకలి కడుపులకు ఆశల ఎవలు చి ఆసర ఎవలు.
ఇగో గీ దునియాల
ఆట ఉంటుంది, పాట ఉంటుంది, బతుకుంటుంది. అన్ యూట్యూబ్లల్లా గసొంటి పాస్.
అసలు
ఒక్క నిమిషం డైలాగ్ చెప్పక్క మంచిగా.
అయితే ఇంకో ముచ్చట అయితే
స్టార్టింగ్ చెప్ప, నేను చెప్తా డైలాగ్ ఫస్ట్. గిసొంటి పాటలు ఎప్పుడు వినుండరు, స్టైల్గా వచ్చిందా? కానీ ఇలాంటి పాటలు ఇప్పుడు వినుండరు అంతే కదా.
ఇట్లాంటి పాటలు.
తినాలా?
అడగద్దు, తినాలి.
నాకు ఎరికే. ఇక రారి, ఇక రారి మీరు అందరు, ఇక ఒకసారి ఇటు రారి. అవి ఏమంటలేరు కదా.
దిగు, నువ్వే దిగు.
ఇప్పుడు ఇప్పుడే కాదు, నేను అన్న తర్వాత నువ్వు అనాలి. నువ్వు పెట్టుకుంటూ.
జువ్వియో మాలియా ముద్దల మీన మనసాయే బావా, జువ్వియో మనసాయే బావా, జువ్వియో
మలియా ముద్దల మీద మనసాయే బావా జువియో మనసాయే బావా జువియో.
జువ్వియో నాకు ఎరుక లేదు మీ అత్త నడుగు.
అబ్బా గీ ఒక మళ్ళీ చెప్తా. అబ్బా వీళ్ళు అబ్బా సక్కంగా వాడిర్రో ఈ వీళ్ళు. ఓహో అత్తలేదు. ఏయ్ ఏయ్ ఎనర్జీ లేదా? తీరొక్క ముచ్చట చూస్తున్న వాళ్ళందరికీ తీరు తీరు దండాలు. అవతా మొన్న పొలాల పంట నాటైన మళ్ళీ మొన్న పొలాల పంట నాటైన పిల్ల నాటైపోయిన పిల్ల మొన్న పొలాల పంట నాటైన నా ఒక్కసారి చెప్పిన కదా మొదలే తీరు తీరు ముచ్చట్లు పట్టుకొత్తా అని డప్పు కొట్ట. గాళ్ళు మనోళ్ళే. ఇయ్యా నడుచుకుంటారా వాళ్ళ?
కొడుతూనే ఉండాలి అక్క, కొట్టమని ఉండాలి.
కొట్టండి కొట్టిర్రు. ఓ కెమెరామెన్ నడువా, ఎంత చక్కగా ఆడుతుర్రో, దుమ్ము దుమ్ము ఎగురుతుర్రు కదా. మన తెలంగాణ సాంస్కృతిక ఎంత చక్కగా దర్వేస్తావు. మన తెలంగాణ సాంప్రదాయాలను డిష్కుమ్ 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 సాంస్కృతిక చీ కాపాడుకుంటున్నాం. దర్వెత్తుర్రు పిల్లలు ఎంత చక్కగా ఎగిరిర్రో. ఓ కూడా మనం మన తెలంగాణ సాంప్రదాయాలను కూడా మన తెలంగాణ సాంప్రదాయాలను ఏ ఏడు ఊర్లకి పోతుంది అంతే కదా. బతుకమ్మలు ఇంట్లో నుంచి బయలుదేరాలన్నా, ఒక నిమిషం అలా చెప్తా. ఇళ్ళ నుంచి బతుకమ్మలు బయలుదేరాలన్నా బోన బయలుదేరాల బోనాలు, ఓకే.
బోనాలు బోనాలు
బోనాలు ఇంట్లో నుంచి బోనాలు ఎత్తుకో, బోనాల పండగకి బోనాలు ఎత్తుకో
బతుకమ్మలు ఇంట్లో నుంచి బయలుదేరాలన్నా, బోనాల పండుగ బోనం ఎత్తాలన్నా.
పండక్కి అన్నలు అన్నలు ఏం ఆడతారు అక్క? ఒక్క నిమిషం డైలాగ్. అరే గదం గదంత చీన కనత్తలేదు కాదప్ప. అరే గదంత ఎందుకే, మనిషి పుట్టిన కానుంచి సచ్చేదాకా గీ డప్పే. అరే గదంత ఎందుకే, మనిషి పుట్టిన కానుంచి స ముఖ్యం. జరసేపు మనోళ్ళ ముచ్చట్లేందో.
మనోళ్ళ
ఇవరిదాకా డప్పు దరువులు వినిపించింది గీళ్ళే అంతే కదా. ఇవరిదాకా గడ డప్పు కొట్టింది చూ చూసినావా? ఓకే, ఖచ్చితంగా ఆదరించాలి. తర్వాత ఏం అడిగినావు అక్క? బా భాగ్యలక్ష్మి ఒక పాట పాడు. పాడతావు నవ్వుడు తర్వాత ఇక పాడరాదు. ఎందుకు బాపు ఉన్నాడు అని సిగ్గుపడతారా? అయ్యో నీ సిగ్గు సల్ల ఉండ పాడు. మీకు ఇంకా పెద్ద పెద్ద అవకాశాలు వచ్చి పక్క రాష్ట్రాల నుంచి కూడా అవకాశాలు వచ్చి ఒక్కసారి లాస్ట్ దుమ్ము దుమ్ము ఎగిరిగా నన్ను పంపిర్లి పా చల్. ఇక చూసిర్రా జజ్జనక్కను దీంతనక్కను నేనే అంటున్నా డప్పు వచ్చిందా? ఇక చూసిర్రా ఉల్లా జజ్జనక్కను నేనే దు దీంతనక్కను. యాది మరువుకుర్రి village tv ని సబ్స్క్రైబ్ షేర్ లైక్ నొక్కుర్రి అంతే. మళ్ళా మళ్ళా వారం యాది మరువుకుర్రి village tv ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి చేసుకోవాలి village tv ని సబ్ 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 సబ్.
కూర్చో. అయ్యో నువ్వు ఇటు కూర్చుంటే ఇట్లా ఇటే కూర్చుంటా.
అబ్బా దొరికింది. ఏ కాలంలో కూడా పని లేనోడు. హలో చేసిన మీ లచ్చావని తీరు తీరు ముచ్చట్ల ముదగాలి అచ్చి సారీ మళ్ళీ ఒకటి తీరు తీరు ముచ్చట్ల తీరు గయ్యన్నీ మీకు ఈరోజు చూపిస్తా, రారి నాతోని. అయ్యో అనద్దు కదా. ఓ రాజియా అయ్యో గిన్నె ఉన్న రారా. అయ్యో మర్చిపోయినా.
ముచ్చట కోసం ఊగరారు ఊగరారు రాయాలారా బాంచనా అని చెప్తా.
అవును రాజీ సారీ తమ్ముడు పడే పడే.
సైకిల్
అయ్యో బుచ్చి నడుచుడు సైకిల్ పడ్డదా అనే
గర్వం చేస్తానా నేను తాగనా?
ఊదు ఇలా ఊదు
ఊత్తా. ఏయ్ తాత పోనీ తాత, ఇక పోనీ మేము పోతాం తాత, పోనీ ఇక మేము పోతాం, ఇక ఇంటికి పోతాం.
ఊదు అంటాను.
పోనీ పోనీ, ఇక మిస్టేక్ అయితే తాకింది తాత.
పోతాను. ఎస్ అరే జర్షబి మా ఇట్లా చీ ఏ స్కూల్ రాని ఇది? ఒక్క నిమిషం, యాక్టింగ్ ఎత్తలేవు కదా అప్పటి లెక్క, ఓకేనా?
సక్కర్ బావి.
స్కూల్ లేదు అది లేదు అని నీకు ఎందుకు?
స్కూల్ లేదు అది లేదు అనుకున్నా. అరే అగో మన మామలు కూర్చున్నారా అడుగుతాను.
అదే అదే
నేను అడిగినవా? అయ్యో మాదనమ్మ అనుకున్నా కాదు, నేను చేస్తలేనా?
మరి మీరు చేస్తా నువ్వు చేస్తాను అని దొంగలంజ మరి చేస్తాను.
నా గురించి పంచ పంచ అబ్బా జరసేపు ఆగే.
ఆగుతా.
ఈరోజు చూసుకున్నట్టయితే దుర్గ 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 దొర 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 దుర్గవ్వ గురించి చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎత్తుకొచ్చింది.
రిక్కపోవాకు రిక్కపో. అరే నవ్వుతావు ఒక నిమిషం ఆపే. ఇగో
తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే ముక్కడు బువ్వరా, అలా రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. ఏమి.
సూపర్ మస్తు వాడినావు.
అబ్బా తాత సమ్మాయి అని దగ్గర దండి కథ ఉన్నదే.
అబ్బో నీకు తెలియదు అసలు ముచ్చట ఇక్కడ ఉన్నది చెప్పు.
ఎవరైనా ఏమనుకున్నాను చిన్న చిన్నగా మాట్లాడదే.
నువ్వు నువ్వు కూడా పాటలు పాడతావని చెప్పు.
జై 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 లేకుంటే పద్యం పాడు తాత, పద్యం పాడు.
నువ్వు కరే పాడతాడు సిగ్గుపడతాడు. పాడిపిరా
విద్యని కూడా గుప్త గుప్త రూపం ప్రచారికి ఎయ్ అదే పై కానీ
రాళ్ళు. అరే
అగా
ఒక్క నిమిషం మళ్ళీ ఒకసారి తీస్తావా?
ఈ కేబుల్ చేతులు కొట్టుకోలే.
చేయండి అంటారా సబ్స్క్రైబ్.
సబుస్ నోరు సారీ.
నువ్వేంలో వాడంత మొత్తం.
అదే నీతోనే ఎవరికి వెళ్తారు తల్లి.
నాకు అత్తలేదు అక్క, నేను పోయి తీరొక్క ముచ్చట అనవా? తీరొక్క ముచ్చట చూస్తున్న వాళ్ళందరికీ తీరు తీరు దండాలు.
Theerokka Muchhata చూస్తున్న వాళ్ళకు అక్కోటి చెప్తే నువ్వు ఒకటి చెప్పు.
అక్క నువ్వు వాడిన బతుకమ్మ బతుకమ్మ వచ్చింది, సారీ. ఓకే, బిర్యానీ తినక ముందే పంపిస్తావా మమ్మల్ని?
అప్పగింత
ఆ కళ్ళు దూపళ్ళు నినుగోరి వచ్చిన కాఫీ జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నినుగోరి వచ్చిన కాఫీ జొన్నలు గాయవే, ఏలు పట్టే వాడివా ఓ పిలగ పోలు తిరిగేటోడివా, ఏలు పట్టే వాడివా ఓ పిలగ పోలు తిరిగేటోడివా, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించేటోడివా, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించేటోడివా. ఏరు ఏరులు దాటి ఎత్తు గడ్డలు దాటి, ఏరు ఏరులు దాటి ఎత్తు గడ్డలు దాటి వెళ్ళిపోదమ పిల్ల.
చెప్పు నువ్వు.
ఇటువంటి పాటలు పాడే
ఇస్తే చాలు పాటలే వస్తున్నాయి.
అబ్బా అక్క అగో పోయాబో ఓ అక్క మంచిగా ఉంటే దేవుడు ఊనిదేంది అగో అరే బొగ్గాని దగ్గర పట్టుకపోతావా? బొట్టు పెడితే నీ దేవుడికి కూడా అంత వాడే. అరే
శాంతించిరా
శాంతించు తల్లి, శాంతించు.
పడితే తల్లి ఏదెత్తాం నవ్వుతుంది.
బో తిన్నారా అందరూ?
తిన్నాం తిన్నాం తినే కూర్చున్నాం.
తిన్నారు కదా, తినే కూర్చున్నారు కదా. ఏం కూర తిన్నారు ఈరోజు?
కూరగాయలు
కూరగాయలు. అయ్యో చికెన్ మటన్ అంటే అనుకున్నా నేను నచ్చిందని.
ఈరోజు ఫాస్టింగ్ ఒక్క పొద్దులు, అందుకోసమే ఆదివారం ఒక్క పొద్దులు అని కూరగాయలు వండుకున్నాం.
అయ్యో అమ్మ గింతే ఉంటుంది. నాకు నేను నచ్చింది, నాకు చికెన్ అండవు మటన్ అండవా?
రేపు చేసుకుందాం తీ.
ఏమద్దు ఈ రోజు వస్తే రేపు వేస్తారట.
పప్పుచారు కంటే మించిన కూర ఉంటుందా అక్క? ఎందుకు అది నాది ఆగం చెప్తాను
వదిన కాబట్టి ఆగం చేస్తానారా? అక్క అయితే ఆగం చేస్తానా మళ్ళా?
అదే మరి పప్పుచారు అయితే కడుపు నిండా తిని పోదాం.
సరే ఇబ్బో ఇదంతా కాదురా, ఫస్ట్ అక్క పాట పాడాలరా.
పాటలు పాడతావా అక్క నువ్వు?
అక్క పాట పాడు, ఒక మంచి పాట పాడు.
పాడు పాడు, భయపడక అక్క పాడు.
ఇష్టం పాడు, నువ్వు వాడేసే.
పాడతాం, వెనక పాడతాం.
అవును సారీ, ఓకే మళ్ళీ రీటేక్. జానపదాలు పాడుతావు ఇంకా. సారీ ఒక నిమిషం మళ్ళీ ఒకసారి.
మన కోసమే ఈ చెలి సైగ చేసింది నీ కోసమే. చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెల్లి సైగ చేసింది నీ కోసమే. చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెలి సైగ చేసింది నీ కోసమే.
సరే ఫుల్ పూలు దొంగ సారీ దొంగతనం అని వస్తుంది. ఈరోజు ఊర్లో ఉన్న పూలన్నీ
గోల్యం అంత
పోయిన పోయిన సంవత్సరం అక్క ఏడాది రాదక్క. పోయిన పోయిన
Ready rolling.
అసలు అందరికీ దండలు.
శనార్థులు బాగైంది కనీసం.
ఇలా తీర అట్లా అట్లా చెట్లు తీసుకొచ్చినాయి. ఇవాళ మళ్ళీ కమ్మ తల్లి మమ్మల్ని కాపాడేది.
అందుకనే కాక ఇప్పుడు నీకు దొంగతనం చేసి పూలు పట్టుకొచ్చిన. ఒక చీరలేనా అక్క? బా పోయింది.